Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో హైదరాబాద్ జూలో ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఈ ఛానల్ని అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోకైతే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఇది ఎంట్రన్స్ అండి. స్టార్టింగ్ స్టాచ్యూ ఉంది, అలా తీసాను నేను. ఇక్కడ అందరూ చూడండి, జనాలు అందరూ ఉన్నారనమాట. ఇక్కడైతే టికెట్స్ తీసుకోవాలి. ఒక టికెట్ వచ్చేసి 100 రూపీస్ అండి. టికెట్ తీసుకున్న తర్వాత ఇది ఎంట్రన్స్ అండి. ఇలా వెళ్ళాలి ఎంట్రన్స్కి. అక్కడ మళ్ళీ స్కానర్ ఉంటుంది. మనం టికెట్ తీసుకున్న తర్వాత ఆ స్కానర్కి చూపించాలి, చూపితేనే పంపుతుంది మనల్ని. లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ ఒక మ్యాప్ ఉంది, ఎక్కడేమి ఉంటాయో. పార్క్ అయితే చాలా పెద్దగా ఉందండి, మనం నడవలేము అంత పెద్దగా ఉంది. ఒక ఊరంతా ఉందండి పార్క్ అయితే. చూడండి, ఇదంతా పార్కే మొత్తం. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే మేము జింకలని చూసామండి. జింకలు చూడండి ఎలా ఉన్నాయో. ఇది వెరైటీగా ఉన్నాయి కదండి, కొమ్ములు ఒక్కొక్క దానికి ఒక విధంగా ఉన్నాయి. ఈ జింకకు వేరేగా ఉన్నాయి చూడండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి ఉందండి. ఇది మామూలుగా డిస్కవరీ దానిలో చూసామండి. ఇది దీని పేరు ఏంటో నాకు కూడా తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెమలి చూడండి ఎంత బాగుందో. మొత్తం దాన్ని బంధించేశారండి బయటికి రాకుండా. అలా ఈగలు చూడండి ఎంత బాగుందో. ఇది మళ్ళీ తీసానండి వీడియో. ఈ జింకకి కొమ్ములు భలే వచ్చాయని తీసాను. చిన్న జింకకైనా పెద్దగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏనుగండి. మీరు ఒకటి గమనించారా, ఇక్కడ ఏనుగుకు దంతాలు లేవండి, దంతాలు తీసేసినట్టు ఉన్నారండి. ఒక ఏనుగు కూడా లేవు దంతాలు. 3-4 అలా ఏనుగులు ఉన్నాయి, ఒక్కదానికి కూడా లేవు దంతాలు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో ఏనుగండి. ఆఫ్రికన్ ఏనుగు ఇంకా ఇండియన్ ఏనుగు అని ఉంది ఇక్కడ. అందుకే ఈ వీడియో మళ్ళీ తీసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆస్ట్రిచ్ పక్షి అండి. పక్షి చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉందండి.
ఈ పక్షులు బాగానే ఉన్నాయి. ఒక 4-5 అలా ఉన్నాయండి పక్షులు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ జింక కొమ్ములు ఫస్ట్ వన్ ఉంది చూడండి, దానివి వెరైటీగా ఉన్నాయని అలా తీసాను. అన్నిటికంటే అది డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కోతి చూడండి, అదర్ కంట్రీస్ కోతి అంట, వేరేగా ఉంది కదండి ఫేస్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఇక్కడ బ్లాక్ కలర్ కోతి ఉందండి. ఫేస్ అయితే చాలా వెరైటీగా ఉంది, చూపిస్తాను ఫేస్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆస్ట్రిచ్ పక్షి అండి, పెద్దగా ఉంది. ఇదైతే అన్నిటికన్నా చాలా పెద్దగా ఉందండి పక్షుల్లో. నెక్స్ట్ వచ్చేసి నెమలులు 2 సైడ్స్ ఉన్నాయండి. ఇది ఇంకో సైడు. ఇక్కడ వైట్ నెమలి కూడా ఉందండి. చూడండి వైట్ నెమలి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదండి. మామూలు నెమలి అయితే రెక్కలు చూపించింది కానీ ఇది చూపించడం లేదు. కానీ చాలా బాగుందండి నెమలి. మేము ఇక్కడే చాలాసేపు ఉన్నాము, వాటిని చూసుకుంటూ. చాలా అందంగా చాలా బాగున్నాయండి. హైదరాబాద్లో ఉంటే మీరు కూడా వెళ్ళండి జూలాజికల్ పార్క్కి. చాలా జంతువులు బాగున్నాయండి అన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కోతి అని చెప్పాను, చూపిస్తాను. బ్లాక్ కోతి అన్నాను కదా, దాని ఫేస్ చూడండి ఎలా ఉందో. అన్నీ బంధించేశారండి, సరిగ్గా కనపడడం లేదు. ఇక్కడ వచ్చేసి జిరాఫీ అండి. టాయ్ ట్రైన్లో ఎక్కి ఇలా వెళ్ళేటప్పుడు అలా తీసానండి. చాలా దూరం ఉందండి జిరాఫీ చూడ్డానికి, చాలా దూరం పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బండ్లలో వెళ్తున్నారు, చాలా లాంగ్ ఉంది కదండి. ఈ టీ చూడండి ఎంత బాగుందో, బాగుందని వచ్చేటప్పుడు అలా తీసానండి వీడియో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగున్నాయో. మొక్కలతో జంతువులను చూడండి ఎలా పెట్టారో, సూపర్ ఉందండి ఇదైతే, చాలా బాగా నచ్చింది. ఇక్కడ మా బాబు చూడండి ఎలా నడుస్తున్నాడు, వాళ్ళ డాడీ అలా నడిపిస్తున్నాడు అన్ని. ఎంత క్యూట్గా నడుస్తున్నాడో చూడండి మా బాబు. నెక్స్ట్ వచ్చేసి నేను ట్రైన్ ఎక్కినప్పుడు అలా తీసుకున్నాను వీడియో జంతువులను చూడడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బటర్ఫ్లై పార్క్ అండి. ఇక్కడ చాలా పెద్దదిగా ఉంది. ఇంకా మేము అన్నీ తిరిగి వచ్చేలోపు ఇది చూడలేదు, మాకు అలసిపోయామండి. మార్నింగ్ 12కి అలా వెళ్తే ఈవినింగ్ 4 అయింది ఒక తిరగడానికి. ఇంకా చాలా జంతువులు ఉన్నాయి చూడలేదు కానీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫుడ్ ఉందండి. ఫుడ్ చాలామంది ఉన్నారండి ఫుడ్ దగ్గర కూడా. ఫుడ్ అసలు ఏం బాగాలేదండి.
నీట్నెస్ కూడా సరిగ్గా లేదు. నెక్స్ట్ వచ్చేసి మేము ట్రైన్ ఎక్కామని చెప్పాను కదండి. ఆ ట్రైన్ వెళ్ళేటప్పుడు అలా తీసాము వీడియో. మీకు ఎంత పెద్దగా ఉందో పార్కు అలా చూపించడానికి తీసాము. చూడండి ఎంత పెద్దగా ఉందో, వెళ్తుంటే వస్తూనే ఉందండి. ఇంత పెద్దగా ఉంటుందని అనుకోలేదు. ఈ వీడియో అయితే చాలా కష్టపడి తీసామండి. ఎడిటింగ్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. మీరు పూర్తిగా చూసి నాకు లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చేస్తాను మీరు సపోర్ట్ ఇస్తే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కోతులు ఉన్నాయని చెప్పాను కదండి, ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ చిన్న గుహలా కనపడుతుంది కదండి. ఇక్కడ సింహం ఉందంట, బయటికి రాలేదు మేము చూసేటప్పటికి. ఇక్కడ పులి ఉందండి, నేను అలా చేయి చూపిస్తున్నాను కదా, ఇక్కడ పులి ఉండే. ఇక్కడ రెడ్ కలర్లో ఉంది కదండి పక్కన సైడు. మా వాడు వాళ్ళ డాడీని కొడతాను వీళ్ళు చూపిస్తున్నాడు జాంకులు. ఇక్కడ సైడ్ కూడా నక్కలే ఉన్నాయండి. మొత్తం 2 సైడ్స్ ఉన్నాయి, అటు సైడ్ ఇటు సైడు. ఇదంతా నక్కలకే ప్లేస్ వదిలిపెట్టినారండి. ఎంత పెద్దగా ఉందో చూడండి, మొత్తం చాలా పెద్దదిగా ఉంది. మేము ట్రైన్లోనే మాకు తిరగడానికి 15 మినిట్స్ అలా పట్టిందండి. నడవడానికి అయితే చాలా కష్టమే అండి. నేను మళ్ళీ సపరేట్గా జిరాఫ్ దగ్గరికి పోలేదు, ఎందుకంటే చాలా లాంగ్ ఉందండి అది. చూడండి ఇంకా వెళ్తుంటే వస్తూనే ఉంది, ఎంత పెద్దదిగా ఉందో. కానీ కొందరైతే నడిచి వెళ్ళారండి. ఈ ట్రైన్కి టికెట్ తీసుకొని ఎక్కాము. ఈ ట్రైన్కి అయితే వెళ్తుంటే వస్తూనే ఉందండి పార్క్. పార్క్ అయితే చాలా బాగుంది, పిక్స్ దిగడానికి చాలా బాగుంటుందండి. చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. నేను అక్కడ చూపిస్తున్నా కదండి, అక్కడ జింకలు ఉన్నాయి చాలా. జింకలు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా దండిగా ఉన్నాయి కదండి. ఇంకా నీటి ఏనుగులు అవి కూడా ఉన్నాయి, అవి చూడలేదు మేము. ఇక్కడ దగ్గరికి ఏం పెట్టినారో టాయ్ ట్రైన్కి దగ్గరికి అవి మాత్రమే చూసామండి. ఆ జింకలకి చిన్న కొటం అయితే వేశారు చూడండి, అందులో ఉన్నాయి, చాలా దండిగా ఉన్నాయి చూడండి. వీటికి కూడా ప్లేస్ దండిగా వదిలేశారండి. టెంకాయ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో, అంతా ఒక అడవిలాగా ఉంది కదండి. బ్యాక్ సైడ్ చాలా బాగుంది చూడ్డానికి. ఆస్ట్రిచ్ పక్షులు చూడండి. మళ్ళీ మేము ట్రైన్లో చూసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి వీడియో తీసాను.
ఇక్కడ చిన్న చిన్న పావురాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఒక గుహలాగా కూడా ఉందండి ట్రైన్లో. నేను అది తీయలేదు, అంతా చీకటిగా ఉంది. ఇక్కడ అందరూ చెట్టు కింద భోజనాలు చేస్తున్నారండి, క్యారేజెస్ తీసుకొని చాలామంది. ఈ పార్క్ చూడాలంటే వన్ డే సరిపోదండి, కనీసం 3 డేస్ అలా పడుతుందండి. నేను గుహ అని చెప్పాను కదా, ఇక్కడే గుహ అండి. నేను అది క్యాన్సిల్ చేసి మళ్ళీ వీడియో తీసాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. బైక్స్ అలో లేవండి లోపలికి. ఇలా టూరిస్టులు వచ్చిన వాళ్ళకి కూడా ఏం అలో లేవు, బయటనే పెట్టి రావాలి మొత్తం. చాలామంది టూరిస్టులు వచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏనుగులు ఉన్నాయి అని చెప్పాను కదా, ఇక్కడేనండి. చాలామంది క్యూలో నిలబడ్డారు. ఏనుగుల దగ్గరికి లోపలికి వెళ్ళాలంటే టికెట్ ఉంటుంది, దానికి కూడా తీసుకోవచ్చు. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు క్యూలో. ఇక్కడ బండ్ల మీద వెళ్ళాలన్నారు కదండి, ఇక్కడ తీసుకోవాలి టికెట్ ట్రైన్కి అలా. ఈ వీడియో అయితే ఎంతమందికి అయితే బాగా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే ముసళ్ళు ఉన్నాయండి. మేము వెళ్ళినప్పుడు బయటికి రాలేదు ముసలు. మా వాడు చూడండి ఎలా చూపిస్తున్నాడో, ఇంతవరకు నేను చూపించినాను, ఇప్పుడు వాడు చూపిస్తున్నాడు. ముసలి అయితే ఒక్కటి కూడా కనపడటం లేదండి అసలుకి. ఇదైతే చాలా పెద్దదిగా ఉంది ఇది కూడా. చూడండి ఇక్కడ బోర్డు పెట్టారు ముసలి అని. ఈ వీడియో అయితే చాలా కష్టపడి తీసానండి. నాకు ఎడిటింగ్ చేయడానికి 2 అవర్స్ పట్టింది. మీరు ఒక్క నిమిషంలో లైక్ ఇవ్వచ్చు, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. ఇక్కడ కూడా ఒక బోర్డు ఉంది చూడండి, ముసలి అని. ఈ కొలను అనేది చాలా పెద్దదిగా ఉంది. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you అండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఈ వీడియో కింద నాకు ఒక కామెంట్ చేయండి. Thanks for watching అండి.